ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది, అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా నిఖిల్ని వచ్చేసి చాలా అవమానిస్తున్నారు అట్లా వస్తున్నాయి కదా రూమర్స్. అదే కాకుండా నిఖిల్ కూడా ఒక పోస్ట్ పెట్టాడు, నేను ఒక్కడినే అని చెప్పి పోస్ట్ పెట్టడం, సాంగ్లు పెట్టడం అవి కూడా అయింది కదా. దాంతోపాటు ఇంకొకటి పెట్టాడు, అదేంటంటే నేను ఇక నుంచి మనసుతో ఆలోచించను, మైండ్ అంటే నా బ్రెయిన్ ఏది చెప్తే అది చేస్తాను, మనసుతో ఆలోచించి ఇప్పటిదాకా చాలా సఫర్ అయ్యాను, చాలా బాధపడ్డాను, కానీ ఇప్పటి నుంచి నేను మనసు ఏది చెప్తే అది వినదలుచుకోవట్లేదు, నా మైండ్ ఏం చెప్తే, నా బ్రెయిన్ ఏది చెప్తే అది వింటాను, అప్పుడే నేను చాలా హ్యాపీగా ఉంటానని చెప్పి నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పి మెసేజ్ ఒకటి పెట్టాడట. యాక్చువల్గా చూస్తే ఇప్పుడు నిఖిల్ వచ్చేసి అంటే ఇంతకు ముందు కొంతమంది నాకు పెట్టిన మెసేజ్లు ఏంటంటే బిగ్ బాస్ సీజన్ 8లో చెప్పింది ఆ మాట మీద నిలబడాలి కదా అని చెప్పి అన్నారు. యాక్చువల్గా వచ్చినప్పటి నుంచి ఆ మాట మీద నిలబడే
నిఖిల్ కావేరి దగ్గరికి వెళ్ళి చాలా ట్రై చేశాడు. తనతో పాటు ఉంటే కొంచెమన్నా కానీ కోపం తగ్గుతుందని చిన్ని సీరియల్లో కూడా చేశాడు. బట్ తనకి మాత్రం అది నచ్చలేదు. అంటే కావేరికి అంటే కావ్యకి ఎందుకో ఏదో బాగా హట్ అయింది, నచ్చలేదు. సో వాళ్ళిద్దరూ ఇంకా విడిపోతున్నారో విడిపోయారో అది వాళ్ళకే తెలుసు. యాక్చువల్గా కావ్య ఒక ప్రోగ్రాంలో అంది, అంటే ఎవరితో అయినా గొడవ వచ్చినప్పుడు అంటే తర్వాత ఇంకా వాళ్ళ మీద ప్రేమ రాదు అని చెప్పి చెప్పలేము. యాక్చువల్గా అంత ప్రేమ ఉంటే వాళ్ళు చేసిన తప్పును కూడా క్షమించాలని చెప్పి అంది. మరి తను అన్నప్పుడు తను కూడా అది ఫాలో అవ్వాలి కదా అని చెప్పి ఇప్పుడు నెట్లో బాగా
వైరల్ అయిపోతుంది అనమాట ఈ న్యూస్. అసలు ఏంటంటే కావ్య వచ్చేసి ఒక ప్రోగ్రాంలో వచ్చినప్పుడు ఎవరినైనా ప్రేమించినప్పుడు బ్రేకప్ అయిపోతే మళ్ళీ తర్వాత వాళ్ళ మీద ప్రేమ కలగదు అని చెప్పాను. యాక్చువల్గా అంత ప్రేమిస్తే వాళ్ళలో ఉన్న తప్పును కూడా క్షమించే గుణం ఉండాలని చెప్పి చెప్పింది కదా. మరి కావ్య.
మరి చెప్పినప్పుడు కావ్య ఎందుకు అది ఫాలో అవ్వట్లేదు? ఇప్పుడు సరే నిఖిల్ తప్పు చేశాడు, మరి ఆ తప్పును క్షమించే గుణం ఉండాలి కదా తనకి, తను నిజంగా ప్రేమించుంటే నిఖిల్ని అని చెప్పి ఇప్పుడు న్యూస్ అనమాట.